బంగ్లాదేశ్ మనకు చూసినప్పుడు ఒక చిన్న దేశంలో అనిపించవచ్చు, కానీ ఈ దేశం గురించి చాలా మందికి తెలియని ఒక షాకింగ్ ఫ్యాక్ట్ ఉంది. ప్రపంచంలో అత్యధికంగా హిందూ జనాభా ఉన్న దేశాల్లో బంగ్లాదేశ్ మూడో స్థానంలో ఉంది. ఇండియా, నేపాల్ తర్వాత బంగ్లాదేశ్. సుమారు 1.3 కోట్ల మంది హిందువులు ఈ దేశంలో జీవిస్తున్నారు. అంటే గ్రీస్, బెల్జియం, స్వీడన్ లాంటి దేశాల మొత్తం జనాభా కంటే కూడా ఎక్కువ. బంగ్లాదేశ్ లో ఉన్న మైనార్టీల సంఖ్య చాలా ఎక్కువ. కానీ ఇక్కడే ఒక భయంకరమైన చారిత్రక విషాదం మొదలవుతుంది. 1941-47 మధ్య దేశ విభజన సమయంలో ఈస్ట్ బెంగాల్లో హిందువుల జనాభా 28 నుంచి 30% ఉండేది. కానీ 1951లో ఈస్ట్ పాకిస్తాన్ ఏర్పడ్డాక జరిగిన సెన్సెస్ లో ఈ సంఖ్య 22% పడిపోయింది. 1974లో బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ తర్వాత ఆ గ్రాఫ్ నేరుగా 13.5% నుంచి 5% వరకు కూలిపోయింది. ఇటీవల 2022 అధికారిక సెన్సెస్ ప్రకారం ఇప్పుడు హిందూ జనాభా 7 నుంచి 8% మధ్యలోనే ఉంది. ఇక్కడ ఒక ప్రశ్న మిస్ అవ్వకండి. దేశ జనాభా పెరుగుతున్నప్పుడు మైనార్టీల సంఖ్య మాత్రం ఎందుకు ఇంత దారుణంగా పడిపోతుంది? మధ్యలో మిస్ అయిన వాళ్ళు ఏమయ్యారు? గాలిలో కలిసిపోయారా? లేదంటే కొంతమంది చంపబడ్డారా? కొంతమంది బలవంతంగా మతం మార్చబడ్డారా? లేదా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇండియాకి పారిపోయారా? ఈ డేటానే ఒక విషయం స్పష్టంగా చెబుతుంది, ఇది ఒక రహస్య నిష్క్రమణ. ఈ రహస్య నిష్క్రమణ అర్థం చేసుకోవాలంటే ఇటీవల మైమెన్సింగ్ జిల్లాలో జరిగిన దీపు చంద్రదాస్ కేసు తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఇతను ఏ నేరస్తుడో కాదు, ఏ ఉగ్రవాదియో కాదు, ఏ రాజకీయ నాయకుడు అస్సలు కాదు. 27-28 ఏళ్ల మధ్య వయసున్న ఒక సాధారణ ఫ్యాక్టరీ వర్కర్. సాయంత్రం 4 గంటలకు దీపు చంద్రదాస్ పై దైవ దూషణ చేశాడు అనే ఒక రూమర్ క్రియేట్ చేశారు. అది ఒక ఫేస్బుక్ పోస్ట్ కాదు, ఒక వీడియో కాదు, ఒక ఆడియో కాదు, కేవలం ఒక రూమర్. ఆ రూమర్ తోనే ఫ్యాక్టరీలోని కొంతమంది రాడికల్ వర్కర్లు రెచ్చిపోయారు. అక్కడే అసలు ద్రోహం జరిగింది. ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ తమ కింద పనిచేసే ఉద్యోగిని కాపాడాల్సింది పోయి అతన్ని ఆ గుంపుకి ఎరగా వేశారు. సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు దాదాపు 4 గంటల పాటు ఫ్యాక్టరీలో గందరగోళం జరుగుతూనే ఉంది. పోలీసులకు మాత్రం ఒక్క కాల్ కూడా ఇవ్వలేదు. 4 గంటలు అంటే ఒక మనిషి ప్రాణం కాపాడడానికి 100 సార్లు అవకాశం ఉండే టైం, కానీ వాళ్ళు ఒక్క అవకాశం కూడా వాడుకోలేదు. రాత్రి 7:30 గంటల సమయంలో దీపుతో బలవంతంగా రాజీనామా చేయించారు. నువ్వు జాబ్ వదిలేస్తే వదిలేస్తాం అని నమ్మించారు. అది ఒక డెత్ ట్రాప్. రాత్రి 8:45 వందలాది రాడికల్స్ ఫ్యాక్టరీ గేట్లు బద్దలు కొట్టి లోపలికి వచ్చారు. షాకింగ్ విషయం ఏంటంటే దీపుతో కలిసి ఏళ్ల తరబడి పనిచేసిన అతని కో వర్కర్లే సెక్యూరిటీ రూమ్ ఎక్కడ ఉందో చూపించారు. అతన్ని బయటికి లాక్కొచ్చి దారుణంగా కొట్టి చంపి శవాన్ని చెట్టుకు వేలాడదీశారు. ఆ తర్వాత నిప్పు పెట్టారు. అసలు అతని తప్పేంటి? ఇప్పటి వరకు జరిగిన అధికారిక విచారణలో దీపు చంద్రదాస్ పై ఒక్క ఆధారం కూడా దొరకలేదు. సోషల్ మీడియాలో పోస్ట్ లేదు, ప్రవక్తపై వ్యాఖ్యలు లేవు, ఎవరిని దూషించలేదు. ఇది స్వయంగా RAB commander Naimullah Hussain press meet లో క్లియర్ గా చెప్పారు. అంటే ఒక రూమర్ మీద ఒక అమాయకుణ్ణి బలి చేశారు. దీపుకు పెళ్ళై 3 ఏళ్లయింది. 1.5 ఏళ్ల పాప కూడా ఉంది. తండ్రి అంటే ఏమిటో తెలియకముందే ఆ పసిపాప జీవితాన్ని రాడికల్స్ కాల్చేశారు. ఇది కేవలం హత్య కాదు, ఇది ఒక సిస్టమాటిక్ ఎలిమినేషన్. అసలు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది? జర్నలిస్టుల హత్యలు, మీడియా ఆఫీసులపై దాడులు, కల్చరల్ ఆర్గనైజేషన్స్ పై దాడులు, రాజకీయ నాయకుల కుటుంబాలపై అటాక్. 7 ఏళ్ల చిన్నారి ఆయిషా అఖ్తర్ను సజీవ దహనం చేసిన ఘటన ఆ దేశం ఎంత చీకటిలోకి వెళ్తుందో చూపిస్తోంది. ఇండియా సహనం చూపింది, కానీ బంగ్లాదేశ్ గవర్నమెంట్ అదే సహనాన్ని బలహీనతగా తీసుకుంది. వీసా సర్వీసులు సస్పెండ్ చేయడం ఒక్క సెక్యూరిటీ నిర్ణయం, ప్రతీకారం కాదు. ఇండియా తన స్టాఫ్, తన ప్రజల భద్రత విషయంలో ఎప్పుడూ కాంప్రమైజ్ అవ్వదు. బంగ్లాదేశ్ పరిస్థితి మనకు ఒక పాఠం చెప్తుంది. స్టెబిలిటీ లేకపోతే దేశమైనా మనిషైనా నిలబడలేడు. అందుకే జియో పాలిటిక్స్ తో పాటు మన పర్సనల్ ఎకానమీ కూడా స్ట్రాంగ్ గా ఉండాలి. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. షేక్ హసీనాను అప్పగించాలా? ఇండియా తీసుకున్న నిర్ణయాలు కరెక్టేనా? జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.